Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. ఈ వారం పెబ్బేరు సంత అయితే కాదు, ఇది మీరు చూస్తున్నదైతే బుధవారం దేవరకద్ర సంత. మీకోసమని దేవరకద్ర సంత అయితే తీయడానికి వచ్చాను. అలాగే మనకు నెక్స్ట్ వీడియోలో ఔజ వీడియోలు కూడా, ఔజ సంత వీడియోలు కూడా రాబోతున్నాయి. అందుకోసం మీరు సంతల వీడియోలు చూడాలనుకుంటే, రేట్లు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే ఫాలో, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గంట బెల్ అయితే క్లిక్ చేస్తే మీకు నేను వీడియో అప్లోడ్ చేసిన వీడియో తప్పనిసరిగా అయితే వస్తుంటుంది. అలాగే ఇంటి దగ్గర ఉండి అమ్మాలన్నా కొనాలన్నా మన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. మీ దగ్గర ఉన్న గొర్రె పిల్లలని మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. ఈ వారం గొర్రెల సంతలో రేట్లు ఎంత ఉన్నాయో తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ గొర్రెపోతులు అయితే బేరం నడుస్తున్నట్టుంది. వీటి ధర అయితే ఎంతనో అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడ మాల్ బాగుందని చెప్తున్నాడు అన్న. గొర్రెపోతులు అయితే మంచి చూస్తున్నారు కదా, గొర్రెపోతులు అయితే మంచి సైజులో ఉన్నాయి. రైతును అడిగి మరి వీటి రేట్లను అయితే తెలుసుకుందాం. ఎంత చెప్తున్నారు తాత? ఎంత చెప్తున్నారు? ఒకటి
పద్నాలుగు లక్షలు పిల్లబడింది.
పిల్ల పద్నాలుగు వేలు. జత జత కొంటే ఎంత నా డిస్కౌంట్ ఉంది?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది జత అయితే. జత కొంటే ఇరవై ఎనిమిది, సింగిల్ కొంటే పద్నాలుగు వేలు అంట. చూడండి మరి, పెబ్బేరు సంత కంటే కంపేర్ చేసుకుంటే మళ్ళీ రేట్లు తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, నచ్చినట్టయితే ఇక్కడ మేకపోతులు అయితే ఉన్నాయి. ఈ మేకపోతుల రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. జత ఎంత ఉంది, సింగిల్ ఎంత ఉందో. చూస్తున్నారు కదా, గోట్ లవర్స్. ఇవి మరి సింగిల్ ఎంత రేటో రైతుని అడిగి తెలుసుకుందాం. ఇవేనా జత ఎట్లా నడుస్తుందనా ఆయననా?
ఆడ మాకు చెప్పనీకి రాదు.
చూస్తారు కదా, మరి మేకపోతులు అయితే మంచి సైజులో ఉన్నాయి. ఈ మంచి సైజులో ఉన్న మేకపోతుల ధరలు స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉన్నాయి, మరి ఫైనల్ రేట్లు ఎంత ఉన్నాయో అడిగి తెలుసుకుందాం రైతుని. అన్న, స్టార్టింగ్ ఏం రేట్లు ఉన్నాయి మనకి? స్టార్టింగ్ ఏం రేట్లు ఉన్నాయి?
స్టార్టింగ్ ఇరవై రెండు చెప్పినాం.
ఇరవై రెండు వేల సింగిల్ జతనా? ఒకటి ఒకటి ఇరవై రెండు వేలు.
పదకొండు వేలు చెప్పినాం.
ఒకటి పదకొండు వేలు సింగిల్ అయితే పదకొండు వేలు, జత అయితే ఇరవై రెండు వేలు. ఇప్పుడు ఇక్కడ ఏవైనా మనకు అంతే రేట్లా? కొన్ని కొన్ని వేరే రేట్లు ఉన్నాయి.
కొన్ని వేరే కూడా.
అవి అవి ఎంత ఉన్నాయి?
అది ముప్పై ఐదు చెప్పినాం.
ఒకటి రెండా జత ఒకటైతే
ఒకటైతే పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు. చూస్తున్నారు కదా, భారీ సైజ్ అయితే మేకపోతులు ఉన్నాయి. ఇవైతే పదహైదు వేలు అని చెప్తున్నాడు. చూస్తున్నారు కదా, ఈ మేకపోతులు అయితే మనకు జత ముప్పై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఇవి ఏం రకం మేకపోతులు రైతుని అడిగితే తెలుసుకుందాం. అవి ఏం రకం మేకపోతులు అన్న అట్లున్నాయి? ఏం ఏం జాతి అంటారు ఆ మేకపోతులు?
మన జాతే.
మన జాతేనా? కొమ్ములు లేవు మళ్ళా.
బింగిషోలు బోడి.
బింగు షేవుల బోడిదే. బింగు షేవుల బోడి మేకపోతులు కావాలనుకుంటే అన్న అయితే ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నాడు.
ముప్పై ఐదు.
ముప్పై ఐదు వేల. ఫోన్ నెంబర్ చెప్తాను ఇది.
Double Nine four nine three five eight zero one.
Double seven nine four nine three five eight zero one. ఎవరికైనా మేకపోతులు కావాలనుకుంటే అన్నకైతే ఫోన్ చేయండి. అన్న దగ్గర మంచి మంచి మేకపోతులు అయితే ఉన్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అయితే అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. అన్న బేరం చేస్తారా మీరు? రైతా బేరం చేస్తారా? చూస్తున్నారు కదా, అన్న బేరం చేస్తాడంట. మీకు ఏమైనా పెళ్ళిళ్ళకు పది కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేయండి. అన్న దగ్గర అయితే అన్ని మేకపోతులు అయితే అవైలబుల్గా ఉంటాయని చెప్తున్నాడు. అన్న ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. గొర్రెపోతులు ఉన్నాయి. మరి ఈ రేట్లో ఉన్న రేట్లో తెలుసుకుందాం. ఎంతన్నా గొర్రెపిల్ల?
మూడు వేలనా?
మూడు వేలు. కొన్నావా? అమ్మనికి వచ్చినా? అమ్మనికి వచ్చినా. యా ఊరు మనది? ఇదే ఊరా? చూసారు కదా, మళ్ళీ ఇది పెండిదా పోద్దే? పోతు గొర్రెపిల్ల. మరి రేటు సరిపోయిందా లేదా అయితే కామెంట్ చేయండి. ఇంటికాడ ఒకటే ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకైతే దేవరకద్ర సంతలు రైతులు అయితే మంచిగా మేనేజ్ అవుతుండ్రు, మంచిగా చెప్తుండ్రు. ఇక్కడైతే మంచి మంచి గొర్రెపోతులు ఉన్నాయి. వీటి రేట్లు అయితే తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, గొర్రెపోతులు అయితే మంచి సైజు ఉన్నాయి. మీవేనా? వస్తుంది ఇవి జత జత పదహైదు వేల?
ముప్పై వేలు జత.
జత ముప్పై వేలు. సింగిల్ అయితే పదహైదు వేలు అంట. గొర్రెపోతులు అయితే మంచి సైజుగా ఉన్నాయి. మరి ఇక రేట్ అయితే సరిపోయిందా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా గొర్రెపోతుల రేట్లు అయితే చూద్దాం. కంపారిజన్ చేయండి పెబ్బేరు సంతకు మరియు ఇక్కడ మనకు దేవరకద్ర సంతకు రేట్లు ఎంత ఉన్నాయి అనేది.
పదమూడున్నర పదమూడున్నర అడిగి
జత ఎంత చెప్తున్నావు ఇది?
ఈ జీవాలు పెట్టుకొని నేను ఆ జీవాలు పట్టుకుని అవుతాను చెప్పాను.
యాది పట్టుకుని అంతేనా? ఇప్పుడు యాది పట్టుకుని అంతేనా?
అన్నీ ఒకటే జత.
చెప్పు, యాదైనా పట్టుకుంటా నేను, కానీ పన్నెండు పన్నెండు.
ఏందే
అడుగుతావు లేనా నువ్వు?
నువ్వెంత చెప్తున్నావు?
నేను జత ముప్పై.
జత ముప్పై. అన్న పదహైదు వేలు చెప్తున్నాడు, అన్న పదకొండు పన్నెండు వేలు అడుగుతున్నాడు. మరి రేటు పన్నెండు వేల నుంచి పదహైదు వేల మధ్యలో ఉంది. మరి రేటు దీనిలోకి ఎంత అయితే సరిపోతుందో కామెంట్ అయితే చేయండి. పెబ్బేరు సంతకు మరి ఈ సంతకు మరి ఎంత డిఫరెన్షియేషన్ ఉందనేది కంపేర్ చేసుకోండి. మరి పెబ్బేరు సంత గొర్రెలకు బెస్ట్ అంటారా, లేకుంటే మరి మనకి ఇక్కడ ఉన్న దేవరకద్ర సంత గొర్రెలకు మంచిగా ఉందో కామెంట్ అయితే చేయండి. పెబ్బేరు సంత కూడా వస్తారా మీరు? అక్కడ రేట్లు ఎక్కువ ఉంటాయి, ఇక్కడ రేట్లు ఎక్కువ ఉంటాయి,
రేట్ ఆడ పోతే మనం అట్లా చెప్పిన ఇక్కడ
అంతే కదా. చూస్తున్నారు కదా, ఇక సంతను బట్టి రేట్లు అయితే ఉంటాయి. ఒకరోజు పెరిగే అవకాశాలు తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక్కడైతే మంచి మంచి మేకలు అయితే ఉన్నాయి. ఎన్ని ఎన్ని ఈతల మేకలు ఎంత రేటు తెలుసుకుందాం రైతుని అడిగి. ఎన్ని ఈతల మేకలన్నా? ఇక్కడ చూస్తే బిగ్ సైజ్ మనకు మేకపోతులు అయితే ఉన్నాయి, మంచి సైజులో ఉన్నాయి. మరి ఇవి ఎంత రేట్లు ఉన్నాయి ఏం లేదనేది రైతుని అడిగి అయితే తెలుసుకుందాం. ఎంత రేటు ఉందన్న? సింగిల్ ఏం రేటు ఉంది ఇది ఒకటి? ఇరవై వేల. డబల్ కొంటే జత జత నలభై. ఇక్కడ చూస్తారు కదా, రేట్లు అయితే మంచిగా ఇరవై వేలు అంట ఒకటి. మరి సైజు రేట్లు సరిపోయిందా లేదనేది కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మంచి మంచి మేకపోతులు అయితే వచ్చినాయి ఈరోజు సంతకైతే.
దగ్గర చెప్పిన లైవ్ లైవ్
ఎంత చెప్తుండు?
లక్ష ఇరవై వేలు అంటున్నాడు. ఒకటి ఇరవై వేలు అంటున్నాడు.
లక్ష ఇరవై వేల. ఒకటి ఇరవై వేలు. వాళ్ళు ఎంత అడుగుతారు?
పదిహేను వేలు అడుగుతున్నారు ఒకటి.
అవులే. అన్న అయితే ఇరవై వేలు చెప్తున్నాడు అంట జత. ఒకటి సింగిల్ ఇరవై వేలు. అన్న అయితే పదహైదు వేలకు బేరం ఆడుతారంట. ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు కలిసి లక్ష ఇరవై వేలు చెప్తున్నాడు. ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై వేలు పడుతుంది. అన్న వచ్చేసి పదహైదు వేలకు అయితే అడుగుతున్నాడు. మరి బేరం ఎంతకు తెగుతుంది అనేది చూద్దాం. చూస్తున్నారు కదా, ఎవరు అనేవి నీవేనా? ఎంత జత ఎంత నడుస్తుంది?
అడతలేరు ఇంకా.
నువ్వెంత చెప్తున్నావు జత?
పదహారు వేలు.
జత పదహారు వేలు, సింగిల్ ఎనిమిది వేలు అంట. చూస్తున్నారు కదా, మరి గొర్రెపోతుల రేటు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తేనే కదా మీరు చూస్తున్నారో లేదో నాకు తెలుస్తుంది. అలాగే మీకు ఏ టైప్ వీడియోలు కావాలనేది కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది మనకైతే చిన్న సంత అని చెప్పుకోవచ్చు. పెబ్బేరు నుంచి పిల్లలు ఉన్నాయి. పిల్లల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం రైతుని అడిగి. ఎవరన్నా నీవేనా? ఎంత నడుస్తుంది సింగిల్? ఇది సింగిల్ ఎంత, జత ఎంత? జత పదకొండు వేలు. ఒకటైతే ఆరు వేలు. సింగిల్ కొంటే ఐదు వందలు ఎక్కువ, జత కొంటే మనకైతే తక్కువకు వస్తుంది ఐదు వందలు. చూస్తున్నారు కదా, రేట్ అయితే ఇట్లా ఉన్నాయి. ఇక్కడ చూసినట్టుగైతే మనకు చిన్న చిన్న గొర్రె పిల్లలు అయితే ఉన్నాయి. ఎంత చెప్తున్నాను ఇవి? ఎంత చెప్తున్నాయి జత? జత వెయ్యి రూపాయలు, ఒకటైతే ఐదు వందలు అంట. చూస్తారు కదా,
ఎవరెవరు ఎలా ఒకటిరా ఇప్పుడు ఎలా వేసుకొని పోతా ఇప్పుడు ఎలా ఒకటిరా అయితే.
చూస్తారు కదా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పెబ్బేర్ మార్కెట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు మన ఛానల్లే, రెండు ఛానళ్ళని అయితే డైలీ వీడియోలు చూసే ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching.